నమస్తే బాబాయ్. నమస్తే అన్న, ఏం పేరు అన్నారు బాబాయ్?
నమస్తే. శ్రీనివాసులు.
శ్రీనివాసులు గారు అన్నా?
ధనంజయ.
ధనుంజయ. సో ఎక్కడి నుంచి అన్నా మన లొకేషన్?
పలమనేరు.
పలమనేరు దగ్గర నుంచి వచ్చిన్నారు. సో ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
33 పిల్లలు.
33 పిల్లలు. పట్టుడు కిందనా సెలక్షన్ మీద?
సెలక్షన్ మాకు నచ్చిన పిల్లలు.
మీకు నచ్చిన పిల్లలు పట్టుకున్నారు. సో ఎంత పడిందన్న బేరం జత?
జత 12.5.
12.5. చిన్న పిల్లలు. మీ లెక్క ప్రకారం ఎంత వయసు ఉంటుందన్న వాటికి?
ఆ వయసు మాకు ఇదే ఫస్ట్, దీంతో కలుద్దాం అనుకుంటే
ఫస్ట్ టైం కుదరలేదు. సో 12,000 ప్రైస్ అంటే మనకు 2 నెలల వయసు ఉండేది, అదే బండిలో కనిపిస్తూ ఉండేది. సో మార్కెట్ మొత్తం తిరిగి చూసారు ఈరోజు, ఎలా ఉన్నాయి నా ధరలు? పైకి చెప్తున్నారా కిందకున్నా?
పైకే పైకే ఉన్నాయి.
వర్షం ఉన్నా కానీ పైకే చెప్తున్నారా? సంతోషం నా, కలుద్దాం రేపు ఎల్లుండి వస్తున్నాను పలమనేరుకి.
సరే సరే.
మంచిది బాబాయ్, ఓకే. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటలకు అనేది సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు లైట్గా చినుకులు పడుతున్నాయి, టైం 7 గంటలైంది. ఎలాంటి పట్టులు వచ్చినాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అక్కడ 2 బళ్ళు లోడ్ అవుతున్నాయి. फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं ये आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से मार्केट है। हर जुम्मे का दिन मार्केट शुरू हो जाता है। चेन्नई के करीब है भैया मार्केट। हाँ తీస్తానన్నా, చెన్నై के करीब में है మార్కెట్. వచ్చారన్నా, వస్తున్నా కిందకు వచ్చి మాట్లాడతా. సో ఈరోజు మార్కెట్ వచ్చేటప్పటికి మనకి ఎక్కువగా ఇలాంటి పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి. అంటే 6 నెలలు 7 నెలలు దాటిన పొట్టేల పిల్లలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇలాగా 4-5 నెలలు 3 నెలల పిల్లలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. వీడియో మొత్తంలో మీరు ఇటు నుంచి చూసారంటే 7 నెలలు 6 నెలల పిల్లలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నాకున్న ఇన్ఫర్మేషన్, నేను ఈరోజు మార్కెట్లోకి 7 గంటలకు పైన వచ్చాను, 7:20 అలా వచ్చాను మార్కెట్ లోపలికి, ఏం లేదని చెప్పి. సో ఇక్కడ తెలుస్తూ ఉండే విషయం ఏంటంటే పొద్దున్నే అమ్ముడుపోయినాయి అనేసి కొంతమంది అంటున్నారు, ఇంకా ఏం అమ్ముడుపోలేదనేసి కొంతమంది అంటున్నారు. చూద్దాం. ఆ 2 బళ్ళు లోడ్ అవుతున్నాయి. ఆ 2 బళ్ళల్లో కూడా 7 నెలలు 8 నెలలు పిల్లలు అన్నట్టున్నాయి. పెద్ద పిల్లలే వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ నిలబడి ఉండే 3 ఇది ఒక్కటే ఒక 4 నెలలు 5 నెలలు ఉంది. ధర కూడా రీజన్గా చెప్పినారు. అక్కడ ఎదురుగా ఆ 2 బ్యాచ్లు, అవతల ఉండే బ్యాచ్, ఈ బ్యాచ్, అదిగో అది ఆ అవతల చివరిలో ఉండే బ్యాచ్ మొత్తం 7 నెలల పిల్లలు, అది కూడా 7 నెలల పిల్లలు. ఆ మధ్యలో రంగులు వేసేది 4 నెలలు అలా ఉంటుంది. దాని వెనకాల బ్యాచ్, ఆ బ్యాచ్, ఇదిగో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఇది ఒక బ్యాచ్, ఇవి 3 నెలల పిల్లలు ఉన్నాయన్నమాట. అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది. సో అన్నీ తిరిగేసి చూసుకుని వద్దాం, ఏం బేరాలు చెప్తున్నారు, ఎంత ధరలు ఉన్నాయనేది ఈరోజు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దామండి. ఎప్పుడైనా మనం ధర చెప్పేటప్పుడు 2 పిల్లల గురించి చెప్తాం, బరువు చెప్పేటప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాం, జత ధర అనేది మనం మాట్లాడతామండి. సో అడిగి తెలుసుకుందాం ఈ రోజు మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయండి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నామండి. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు ఇది. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ వచ్చేసి. స్టార్టింగ్ ఈ బ్యాచ్ కాడ నుంచే స్టార్ట్ చేద్దాం. ఈ పిల్లలు చూడడానికి పర్వాలేదు, కొద్దిగా బాగానే కనిపిస్తున్నాయి. సో 3 నుంచి అంటే ఒక 5-6 ఉన్నాయన్నమాట. 3 నెలల నుంచి 3 నెలల నుంచి 5 నెలల దాకా ఉన్నాయి. 3 నెలల నుంచి 5 నెలల దాకా ఉన్నాయి. ఫస్ట్ టైం నేను వీళ్ళని
సెపరేట్ మేము పట్టుకోనంటే నచ్చిన ఎంత
సో జత వచ్చేసి 15,500గా చెప్పినారండి. 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. 15,500 అనేది మంచి బేరమే ఇది. ఒక 6 పిల్లలు మాత్రమే ఉన్నాయి, 3 నెలల పిల్లలు. మిగతా అన్ని 5 నెలలు 4 నెలల పిల్లలు కనిపిస్తున్నాయి ఇవి. 15,500 ఆస్కింగ్ ప్రైస్ అండి. మొత్తం కట్ట కట్ట పిల్లలు బాగున్నాయి. సో ఇక్కడ కనిపించే పిల్లలు 2 తాళ్ళు అండి. సో వెనకాల తాడు వచ్చేటప్పటికి మీకు 25, 28 అలా ఉంటాయి. 25, 28 కేజీలు ఉంటాయి వెనకాల తాడులో ఉండేటివి. సో ముందర తాడు ఉండేటివి 18 కేజీల నుంచి స్టార్ట్ అయ్యేసి 22, 23 కేజీల దాకా ఉంటాయి ఇవి. 23,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 23,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్తున్నారు. సో 23,000 తోటి బ్యాచ్ చెప్తున్నారండి. మొత్తం కట్ట కట్ట కొంటే 23,000 మీద బేరం చెప్పినారు. ముందర పిల్లలు 18 నుంచి 22, 23 కేజీలు దాకా ఉంటాయి. వెనకాల పిల్లలు 20 కేజీల కాడి నుంచి 28 కేజీలు దాకా ఉన్నాయన్నమాట ఇవి. 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. సో ఇటుపక్క వెనకాల ఒక బ్యాచ్ ఉంది చిన్న పిల్లల్ది, అది చూద్దాం ఒక కట్ట.
ఏం చెప్తానయ్యా?
సో కనిపించే బ్యాచ్ వెనకాల పిల్లలు ఒక 5 నెలల వయసు ఉంటుంది. ముందర పిల్లలు వచ్చేటప్పటికి ఇంకొక నెల తక్కువ ఉంటుంది. 4-5 నెలల పిల్లలు ఉండొచ్చు ఇవి. 15,500, 15,500. 33 పిల్లలు, 33 పిల్లలు 15,500 అనేది బేరం చెప్పినారు. వెనకాల ఉండేటివి మొత్తం ఒక 5 నెలల పిల్లలు ఉంటుంది, 15, 18 ఉంటుంది. సో ముందర ఉండే పిల్లలు ఇంకొద్ది చిన్న పిల్లలు ఉన్నాయన్నమాట. అవి కూడా ఆల్మోస్ట్ ఒక 15 కేజీలు దాకా ఉంటుంది. 3-4 నెలల పిల్లలు ఉన్నాయి. 33 పిల్లలు 15,500 అనేది బేరం చెప్పినారు. పిల్ల బాగానే కనిపిస్తూ ఉంది.
ఏడు అమ్ముతున్నాయి 15,500.
సో లైట్గా చినుకులు పడుతున్నాయి, తీసుకుందామన్నా? అందరినీ తీద్దామన్నా?
పొట్టేళ్ళు జత 12,000 కొన్నాయి. ఈ 18,000 అమ్ముతున్నాయి.
10,000 కొన్నది 18,000కు అమ్ముతుందా?
10,000 కొన్న పోతులు 16,000 అమ్ముతున్నాయి.
ఓకే చూపిస్తా. మీరేం చెప్పినారనా?
17,000 చెప్పినా.
17,000, 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్.
17,000 చెప్తున్నారు వాళ్ళు.
6 పిల్లలే ఉన్నాయి.
14,700 అడిగారు. ఈ లెవెల్
14,700 దాకా అడిగారా?
జల్తా.
కాదు, అన్ని కలిసి 10,000 కడతారు.
ఓకే ఓకే, వస్తాం, వచ్చి కలుద్దాం మళ్ళా. ఓకే అన్న. సో ఈ రెండు బళ్ళు లోడ్ అయ్యి వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో చూద్దాం అవి దగ్గరికి వెళ్ళేసి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది 5 మంత్స్ పిల్ల అనేది ఉంటుంది, 5 నెలల పిల్ల ఇది. 18,000 ఏదో చెప్తా ఉన్నారు, చూద్దాం. 5 మంత్స్ ఏజ్ అనేది ఉంటుంది వీటికి. ఎంతకు అడుగుతున్నారు? వస్తున్నా అన్న, మీ దగ్గరికే వస్తున్నాను. ఏం చెప్పినారన్నా?
అయ్యా
8.5 చెప్తున్నావునా?
సో విన్నారు కదండి ఇందాక 22 పిల్లలు.
22 పిల్లలు.
ఈ ఎదురుగుండే పిల్ల వచ్చేసి 18 నుంచి 22 కేజీలు ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇది కూడా అలాగే ఉంది. సో 18 కాడి నుంచి ఉన్నేలే.
ఇదో ఈ పిల్ల కూడా మందే.
ఇది కూడా మందేనా? ఇది ఉంటుందన్న. మొన్న ఒక ఫామ్ వీడియో తీస్తున్నాను నేను, రేపు వస్తుంది మీకు, అక్కడ దాంట్లో చూడొచ్చు మీరు. చాలా బాగున్నాయి పిల్లలు. సో అన్న వస్తున్నాను అన్న. 18,500గా బేరం అనేది చెప్పినారండి. 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పిల్లలన్నీ బాగానే ఉన్నాయి. ఇవి 15 kgs above, 18 to 20 kgs దాకా ఉన్నాయి. బేరం చేసే అవకాశం ఉంటుంది మళ్ళీ. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి.
ఈ పిల్లలు 15,000 తెచ్చినామన్నా.
అమ్మేశారా?
అమ్మాయి 15,000 తెచ్చిన.
ఎవరు కొనిందా?
ఏరు ఏ ఊరు
వెంకి వెంకి వెంకి
అచ్చా,
15,000 అట్లా ఇయ్యా, అట్లా ఇయ్యా. 15,000 ఇస్తారా పల్లెల్లో?
నిజంగానే 15,000కా?
అడుగు కావాలంటే పల్లెల్లో ఇస్తారా?
సో పిల్లలు అయితే చాలా బాగున్నాయి ఇవి.
కోటాలు వేసి ఇస్తారా? నీ వల్ల మేము నాశనం అయిపోతాం. ఇది నువ్వేమో ఇంత పొడుగానే తీస్తే పల్లెల్లో పోతే
ఎందుకు నాశనం అవుతారు నా? ఈ బండి ఎక్కడికి వెళ్తుందో అడుగు ఒకసారి, ఎక్కడికి పోతుందో ఈ బండి, ఎక్కడికి పోతుందో అడుగు.
ఏడపోతుందో
ఎక్కడి నుంచి వచ్చారా?
కుదరలేలా చూడలా అవుపడలా.
మొదలు లేసిల్లా 15,000తో ఇచ్చింది.
అట్లా. సో ఇది అమ్ముడు పోయిందండి బ్యాచ్ వచ్చేటప్పటికి. సో ఆయన చెప్పడం అయితే 15.5 చెప్తున్నారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే 16,800కి ఇది అమ్ముడు పోయింది బ్యాచ్ ఇది.
లేదే స్వామి,
సో పిల్లలు ఉన్నాయి, ఇది ఉంది కదా 25 కేజీల దాకా ఉంది కదా, ఇది 25 ఉంది, అది కూడా మనకి 25 ఉంటుంది.
ఈ బేరం లేదు స్వామి. అవి ఉన్నాయి బేరం లేకపోయినా.
సో మూడు ఉన్నాయి పొట్టలు 25 కేజీల రేంజ్లో, మిగతా అన్ని 20 కేజీలు 18 కేజీల రేంజ్లో ఉంటాయి. సో మంచి ప్రైజ్, పిల్ల ఉంది, ప్రైస్ కూడా మంచిగానే ఉంది. సో ఇది ఎక్కడికి వెళ్తుందో అడిగి తెలుసుకుందాం. ఇది హైదరాబాద్కా? తెలంగాణ హైదరాబాద్. అవతలది అనిల్ది.
నీళ్ళు వచ్చి ఏదో
సో ఇది హైదరాబాద్కి వెళ్తుందంట. దీంట్లో అక్కడి నుంచి దూరం నుంచి చూసేటప్పుడు పిల్లలు పెద్ద పిల్లలే కనిపించాయి మనకు. ఎంత తీసుకున్నారో మళ్ళీ ఇది అనుకుంటాను, ఇది నాకు తెలిసి అతను అమ్మాడు అనుకుంటున్నాను. సో దీనికి కూడా రంగులు వేస్తున్నారు. ఇది కూడా మీదేనా? ఏనా? ఇది కూడా మందేనా? సో ఇది హైదరాబాద్కి వెళ్తుందంట, కల్వకుర్తి దగ్గరికి వెళ్తుందంట. ఇది బ్రదర్ మాట్లాడారు, వీడియోలో వద్దులేనా ముందుకు వచ్చి మాట్లాడదామన్నారు. సో పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి, మీడియం పిల్లలు ఉన్నాయి. సో 14,800కు కొన్నారంట ఈ బ్యాచ్ వచ్చేసి. 46 పిల్లలు 14,800కి ఈ బ్యాచ్ వెళ్తుంది. సో పిల్లలన్నీ పర్వాలేదు, బాగానే ఉన్నాయి. అవతల బండి వచ్చేసి మదనపల్లికో ఎక్కడికి వెళ్తుందంట, అది ఫుల్ అయిపోయింది. సో బండిలో ఉండేటివి కాకుండా కింద ఉండేటివి చూద్దాం మనం, కింద ఉండేటివి వచ్చి చూసుకుందాం. సో అక్కడ బేరం జరుగుతుంది అన్న. నా పెద్ద పిల్లలు ఉన్నాయి కదా, పెద్ద పిల్లల్నే చూద్దాం మనం. సో ఈ బ్యాచ్ మొత్తం ఈ రెండు బ్యాచ్లు అన్నా నమస్తే అన్న. ఈ రెండు బ్యాచ్లు కూడా మనకు 20 కేజీల పైన లైవ్ వెయిట్ అనేది ఉంది. ముందర బ్యాచ్ వచ్చేటప్పుడు ఒక 18 అలా ఉంటుంది బ్యాచ్ వచ్చేసి. ఒకసారి మాట్లాడదాం ఒకసారి. సో మొత్తం 70 పిల్లలు ఉన్నాయంటండి ఇవి. 70 పిల్లల్లో మొదటి రెండు తాళ్ళు కూడా మనకు 20 కేజీల పైన లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. సో ఇదిగో ఇలా అటు నుంచి నాలుగో పిల్ల ఉంది కదా, అది ఒక 17 18 అలా ఉంటుంది.
సో యావరేజ్ మీద వచ్చేసి 20 కేజీలు పైనే ఉంటుంది కానీ కింద అనేది ఉండదు ఈ రెండు తాళ్ళు. సో ముందర తాడు వచ్చేటప్పటికి ఏంటంటే ఒక 15 కేజీలు అలా ఉందన్నమాట. 15 నుంచి 18 కేజీలు దాకా ఉంటుంది. 70 పిల్లలు ఉన్నాయి. 19,500 అనేది బేరం చెప్పినారండి. 19,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. చినుకులు పడుతున్నాయి, బేరాలు జరుగుతూ ఉన్నాయి, అమ్మకాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. 19,500, 19,500 మీద బేరం అనేది ఇది చెప్పినారు. సో వెనకాల ఒక బ్యాచ్ ఉంది. సో ఇదేం చెప్పినారనా? సో ఇవి కూడా మనకేంటంటే ఒక 18 కేజీలు అలా ఉంటాయి. 21,000 అనేది బేరం చెప్తున్నారంట. 21,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. అక్కడ ఒక 10 పిల్లలు ఉన్నాయి, బాగున్నాయి ఇవి. 21,000 అనేది చెప్తున్నారు. సో ముందుకు వెళదాం. ముందుకు వెళ్ళేసి ఆ బ్యాచ్లు రెండు బ్యాచ్లు చూసుకోవాలా. ఆ మధ్యలో ఒక బ్యాచ్ ఉంది, అవన్నీ చూపిద్దాం ఒకసారి. సో వీడియో ఆపితే ఆగిపోతా ఉంది ఇది. సో దీంట్లో బ్యాచ్లో పిల్లలు చాలా బాగానే ఉన్నాయి. అక్కడి నుంచి ఆ అవతల పిల్ల దాకా, ఆ చివరి పిల్ల దాకా అన్నీ బాగానే ఉన్నాయి ఇవి. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ నుంచి చూసుకున్నా కానీ మనం ఒక 15 కేజీల పైనే ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ నుంచి వెళ్ళినా కానీ ఒక 15 కేజీల పైన ఉంటుంది. ఒకటే కనిపిస్తుంది నాకు. మిగతా అన్ని పిల్లలన్నీ కూడా జంపులు జాళ్ళు బాగున్నాయి. ధర విషయం పక్కన పెడితే ఇవన్నీ జాళ్ళు ఉన్నాయి. ఆ పిల్ల కాడి నుంచి, తెల్ల పిల్ల కాడి నుంచి జంపులు జాళ్ళు బాగున్నాయి ఇవి. ఎన్ని పిల్లలు నా మొత్తం ఇవి?
27 పిల్లలు.
27 పిల్లలు, 17,500 వెయ్యి, 17,000 జత 17,000 అనేది చెప్పినారు.
17,000.
పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, బేరం చేయవచ్చు. ఒకే పిల్ల 15 కేజీల లోపల ఉంటుంది, మిగతా అన్ని 15 కేజీల పైన అనేది ఉంటాయి. సో మధ్యలో పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి. ఆ 10 వచ్చినా 12 వచ్చినా చాలా బాగున్నాయి ఇవి. 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది మినిమం ఒక 15 kgs live weight అనేది ఉంటుంది. ఏం చెప్పినారు?
16 చెప్తా.
So minimum 15 kgs live weight అనేది ఉంటుందండి ఇది బ్యాచ్ వచ్చేటప్పటికి. ఎన్ని పిల్లలన్నా?
34.
34 పిల్లలు ఉన్నాయి. 15 కేజీల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఆ ఒక్క పిల్ల అటు కనిపిస్తుంది. సో ముందు రెండే పిల్లలు కూడా మనకు ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి. 15 kgs live weight తోటి 16,000 అనేది బేరం చెప్తున్నారండి. సో అక్కడ ఉన్నాయి కొద్దిగా సన్న పిల్లలు. 16,000 అన్న బేరము,
బేరం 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 ఉంటుంది కదా,
బేరం ఉంటుంది. 16,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు.
15,000కి ఇచ్చేస్తాం.
15,000 అనేది ఫైనల్గా వచ్చేస్తుంది. సో ఇంకా పెద్ద పొట్టేళ్ళ బ్యాచ్ ఒకటి ఉంది, అక్కడ మధ్యలో తాడు కడుతున్నారు కదా, అది ఒకటి ఉంది అడగడానికి. సో ఆ నెట్టేది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇది అడిగి తెలుసుకుని వద్దాం. 16,000 మీద ఇది బేరం చెప్పినారు. సో మన వెనకాల కూడా ఒక పెద్ద పొట్టేళ్ళది ఉంది, అది కూడా తెలుసుకుందాం. ఈ లోపల ఇక్కడికి వెళ్ళేసి వస్తాం. సో ఇది వచ్చేసి 4 months అలా ఉంటుంది, లైవ్ 4 months 3 months ఉంటుంది. ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
ఉన్నాయన్న 30 పిల్లల.
30 పిల్లలు. ఏం చెప్పినారు నా బేరము?
14 చెప్పాను.
14.5, 3-4 నెలల పిల్లలండి ఇవి. ఈ పిల్లలు ఈ కనిపించే బ్యాచ్ మొత్తం 3 నెలల పిల్లలే ఉంటుంది. అవి అయితే 13,000 అనేసి చెప్తా ఉన్నారు. బ్యాచ్ అయితే ఆ బ్యాచ్ వరకు చిన్న వయసు పిల్లలు, 3-4 నెలల వయసు పిల్లలు. ఇవి వచ్చేటప్పటికి కొద్దిగా పైకి ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద 14.5 చెప్పినారు. ఆ వాటి వరకు అయితే 13.5 దాకా ఇచ్చేస్తాం అనేసి చెప్తున్నారు. ఈ బ్యాచ్ వచ్చేసి 7 నెలలు 8 నెలలు, 7 నెలలు ఉంటుంది ఖచ్చితంగా. ఎన్ని పిల్లలునా?
50 పిల్లలు. ఏం చెప్పినారు బేరం ఇది?
2300.
సో వీటి లైవ్ వెయిట్ ఈయన చేతిలో ఉండేది ఒక్కటే తక్కువ ఉంది, మిగతా అన్ని పెద్ద పిల్లలే ఉన్నాయి ఇవి. సో 22, 25, 26 కేజీల దాకా ఉంటుంది బరువు వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చేసి. సో 50 పిల్లలు అనేవి ఉన్నాయి. సో 26 కేజీలు అంటే ఒక 20 కేజీలుగా అనుకోవచ్చు. 23,000 అనేది బేరం చెప్పినారు. 23,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో యావరేజ్ మీద ఒక 20, ఈ పిల్లలు మధ్యలో ఉండే పిల్లలు ఒక 26 కేజీలు దాకా ఉంటాయి. అక్కడ కూడా ఉన్నాయి 26 కేజీలు. సో కొద్ది కిందకు వచ్చినా కానీ ఒక 23, 22 కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్ అనుకోవచ్చు. 23,000 అనేది బేరం చెప్పినారు, ఫైనల్ అయితే కాదు. సో ఇక్కడ ఉండే బ్యాచ్ కూడా మనకు ఒక 3 నెలలు 4 నెలల వయసు ఉంటుంది. దీనికి ఇందాక నుంచి ఏదో బేరం జరుగుతూ ఉండింది, ఫైనల్ అవ్వలేదు అనుకుంటాను. ఇది 2, 3, 3, 4 మంత్స్ ఏజ్ అనేది ఉంది. ఏం చెప్పారు? సో ఇది 15,500 అనేది బేరం చెప్పినారంట. సో 3 నెలలు 4 నెలల పిల్లలు ఎక్కువ ఉన్నాయి. 15,500, 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారంట ఇది. సో అవతల బ్యాచ్ కొద్దిగా ఎక్కువ పడింది అంటున్నారు. 15,500 మీద ఇది బేరం చెప్పినారు. 3-4 నెలల పిల్ల అనేది ఉంటుంది. సో ఈ బ్యాచ్ పెంచడానికి బాగుందన్నమాట అనువుగా. సో ఇది 4-5 మంత్స్ ఏజ్ అనేది నిక్రంగా ఉంటుంది. పిల్ల కూడా దానికి తగినట్టుగానే బరువు కనిపిస్తుంటుంది. సో 20 కేజీలు 18 కేజీలు నిక్రంగా ఉంటుంది బరువు వచ్చేసి. ఏం బేరం అవుతుందో చూద్దాం ఒకసారి. ఎన్ని పిల్లలు నా మొత్తం?
41.
41 పిల్ల, 5 నెలలు ఉంటుంది వయసు. అంటే కిందకు పైకి కాకుండా 1-2 పిల్ల వదిలేస్తే అన్నీ ఒకే సైజు ఒకే బరువుతో ఉన్నాయి.
ఒకే సైజు.
యావరేజ్ మీద 20 కేజీలు అనేది నిక్రంగా వస్తాయనేసి నేను అనుకుంటున్నాను. ఏం బేరం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. పిల్ల అయితే బాగుంది ఇది. సో పిల్లకి కర్ణాటక వాళ్ళు బేరం చేస్తున్నారు. సో బేరం అయితే చెప్పారు, వాళ్ళు అడగడం కూడా అడిగేశారు. సో లైవ్ వెయిట్ పిల్ల వచ్చేటప్పటికి ఒక 20 కేజీలు అనేది కరెక్ట్గా ఉంటుంది. ఒక 40 పిల్లలు ఉన్నాయి. సో అన్నగారు కర్ణాటక నుంచి వచ్చినారంట, వాళ్ళు బేరాలు చేస్తున్నారు. వీళ్ళు చెప్పడం అయితే 18,500 ఏమో చెప్పినారు బేరము, వాళ్ళు అడగడం 15,000కు అడుగుతున్నారు. సో మధ్యలోకి వచ్చి ఆగింది.
15,500.
15,500కి బేరం అడుగుతున్నారు. పిల్ల అయితే బాగుంది, ఇది కొంటే మాత్రం వాళ్ళు బాగానే పెంచుకోవచ్చు. దీంట్లో ఏంటంటే ఏజ్ మ్యాటర్ అన్నమాట. 5 నెలలు పిల్లలు ఖచ్చితంగా ఉంటాయి, ఒక్కటి కూడా కిందకు ఉండదు. 5 నెలల పిల్లలు అనేట్టున్నాయి. లైవ్ వెయిట్ కూడా మనకు ఒక 18-20 కేజీలు అనేటివి వస్తాయి ఇవి. నాకు తెలిసి ఇది ఒక 16.5 దాకా అట్టా తెగిపోతుంది అనేసి అనుకుంటున్నాను. కానీ వాళ్ళు కొనేవాళ్ళు ముందుకు రావటం వల్ల. ఏం పేరు అన్నారునా?
ఆనంద్.
ఆనంద్. ఎక్కడ, కర్ణాటకనా ముల్బాగల?
కర్ణాటక ముಳబాల్ ఇంకా అక్కడ బంగారుపేట.
బంగారుపేట దగ్గర నుంచే. అచ్చా, ఎలాగున్నాయి నా సంత? రోజు తిరిగి చూస్తున్నారు కదా ఈరోజు.
చూస్తాను.
ఎక్కువ ఉన్నారా తక్కువ చెప్తున్నారా?
ఎక్కువ చెప్తా ఉన్నారు.
ఎక్కువ చెప్తా ఉన్నారా?
ఈరోజు బేరం తక్కువే.
ఇంటికి అటకేసుకోవాలి, ఇంకా ఎక్కువ అయిపోతుంది.
ట్రాన్స్పోర్ట్ కూడా. బండి తెచ్చున్నారా?
బండి తెచ్చినాం.
బండి ఎత్తుకొని వచ్చేస్తున్నారా? సరే చూడండి, మంచి పిల్లలు దొరుకుతాయిలే వెతికితే. సో ఇక్కడ ఆల్మోస్ట్ అడిగేసినట్టున్నాం. ఆ చివర్లో ఒక్క బ్యాచ్ ఉంది, అది మిస్ అయిపోయి ఉండాలా. అది వదిలేసి ఇటు పక్కకు పోయేసి వద్దాం. ఇటు పక్క ఏంటంటే వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళి చూసుకుని వద్దాం అంటున్నా. సో ఈ చిన్న పిల్లలు మనకు 3 నెలల పిల్లలు అంటారు కదా. సో 3 నెలల పిల్లలు ఎలా ఉన్నాయనేది బేరం అడిగి తెలుసుకుందాం. ఇది ఏం చెప్తారనేది. ఒక 10 10 తాళ్ళు ఉన్నాయన్నమాట, 10 10 పిల్లలుగా ఉన్నాయన్నమాట. సో 3 నెలల పిల్లలు అంటే ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో 13,500 అనేది చెప్పినారండి. ఇది 3 నెలల పిల్ల అన్నమాట. 3 నెలల పిల్ల ఉంటుంది, 4 నెలలు ఉండదు. 3-4 నెలలు అనుకోండి. 13,500 బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇలాంటి పిల్లలు మీకు చిన్న చిన్న బ్యాచ్లుగా వస్తాయి, 10 బ్యాచ్ అలా వస్తాయన్నమాట. 10, 15 అలాంటి బ్యాచ్లు వస్తాయి. 13,500, 13,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు. చూద్దాం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో ఇది కూడా మనకు ఒక 2-3 నెలల వయసు ఉంటుంది. 12,000 బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. బేరం చెప్పడమే 12,000 చెప్పినారనమాట ఇది. సో 2-3 నెలల వయసు ఉంటుంది. పిల్లలు తక్కువ ఉన్నాయి, చిన్న అంటే నెంబర్స్ 10 అలా ఉన్నాయన్నమాట. సో ఇది ఒక బ్యాచ్ కనిపిస్తుంది. ఇది 4-5 నెలల వయసు ఉంటుంది. ఒక 10-15 పిల్లలు ఉన్నాయి. ఇవి పిల్ల బాగుంది ఇది. సో ఇది ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్? 17,000. పిల్ల బాగుంది ఇది. బేరం చేయాలా, బేరం చేస్తే కిందకు వస్తుంది. సో పిల్ల అయితే పర్వాలేదు. 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారండి ఈ బ్యాచ్ వచ్చేసి. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది కూడా కొద్దిగా కండ మీద కనిపిస్తూ ఉంది. దానికంటే ముందు అక్కడికి వెళ్ళేసి వద్దాం ఒకసారి. అక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్ చూద్దాం. ఈ బ్యాచ్లో మొత్తం ఒక 18 కేజీల రేంజ్లో అనేటి ఉంటుంది. పిల్ల వచ్చేసి 18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారన్నా? ఏం చెప్పినారు?
16.5.
16.5 చెప్పినారా?
ఫైనల్ 18.5 చెప్పి అంత అయిపోయింది.
అయిపోయిందా? Final price 16.5. So పిల్ల పర్వాలేదు, బాగానే ఉంది. ఇది వచ్చేటప్పటికి ఒక 18 కేజీలు అలా ఉంటుంది లైవ్ వెయిట్. సో తెల్ల పిల్ల దాకా ఇక్కడ దాకా అంతా బాగానే ఉన్నాయి. ఇక్కడ దాకా బాగుంది పిల్ల, ఇక్కడ నుంచి కొద్దిగా కిందకు వచ్చేసింది అనమాట. సో ప్రైస్ పిల్ల పర్వాలేదు, 16.5 ఫైనల్ అంటే అక్కడ దాకా ఉన్నాయి. ఒక 5 పిల్లలు పడతాయి, చిన్న పిల్లలు, అవి కొద్దిగా అనుకూలంగా. పిల్ల బాగుంది ఇది కూడా. సో ఈ ఆటో వెనకాల ఒక బ్యాచ్ ఉంది. కొన్నారు బాబాయ్, అమ్ముతున్నారా? వెళ్ళిపోతుంది వెనక్క. ఏం చెప్పినారు బాబాయ్?
ఏం చెప్పడా, 16,000 చెప్తే 12,000 కడుతున్నారు.
16,000 చెప్తే 12,000 అడుగుతున్నారా? ఓ అబ్బా.
చూడు పట్టుకో.
సో ఈ బ్యాచ్లో కూడా పిల్లలు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. బేరం 16,000 చెప్తే బేరం బాగానే చెప్పున్నారు, బేరం చేయవచ్చు. ఈ పిల్లలు కూడా బాగానే ఉన్నాయి ఇవి.
సో అక్కడక్కడ మంచి బ్యాచ్లు ఉన్నాయి. ప్రైజులు ఒక 3 బ్యాచ్లు దొరికాయి మంచి ధరకి. స్టార్టింగ్లో చూపించిన బ్యాచ్ అది బేరం చేస్తే కిందకు వస్తుంది, చాలా బాగుంది. అక్కడ 18,500 చెప్పి కర్ణాటక వాళ్ళు 15.5 చెప్పింది, ఆ బ్యాచ్ కూడా బాగుంది. అది ఒక 16, 16.5 దాకా వచ్చేస్తుంది. ఇప్పుడు చివర్లో చూసిన 2 బ్యాచ్లు బాగున్నాయి. సో పెద్ద పొట్టేలు అనేవి ఆగి ఉన్నాయి. సో చినుకులు పడతా ఉన్నాయి లైట్గా, దానివల్ల కూడా లోకల్ మార్కెట్ అనేది కొద్ది కిందకు ఉండొచ్చు. సో ఒక మార్కెట్ అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నీ కలిపి ఉంటాయి, అలాగే ఉంది ఈరోజు కూడా. సో బేరాలు తగ్గాయా అంటే పర్వాలేదు అనేసి చెప్పుకోవచ్చు. ఈ పెద్ద పొట్టేళ్ళు వచ్చేటప్పటికి వేరే లెక్క ఉంది. సో ఈ 3 నుంచి 5 నెలల పిల్ల ఏదైతే ఉందో అది రేట్లు తగ్గి ఉన్నాయనేసి చెప్పుకోవాలండి. సో ఈ 3 నెలలు 4 నెలల పిల్లలు అంటే అవి 13,000కి 14,000కి సంతలో వస్తే దొరుకుతాయి. కానీ ఇప్పుడు మనం వెతికి చూస్తే మనకు మొత్తం, నేను పొద్దున మార్నింగ్ వీడియో తీసేటప్పుడు 7 గంటల టైం అనమాట. సో ఇప్పుడు టైం చూసుకుంటే 9 గంటలు అవుతుంది. మార్కెట్ ఏమీ అమ్ముడు పోలేదనేసి అనుకోవాలా, అయినా కానీ ధరలు ఏం మారటం లేదు. పొద్దున ఏదైతే ధరలు చెప్పారో అదే ధరలు ఉన్నాయి, ఏ మాత్రం కిందకి దిగలేదు ధరలు. సో ఓవరాల్గా మార్కెట్ తక్కువగానే ఉందనేసి చెప్పుకోవాలా. నిన్న వారం ఈ వారం 2 వారాలు చాలా పిల్లలు వచ్చాయి, అమ్మకాలు కూడా పెద్దగా జరగల. గత 3 వారాల నుంచి అలాగే ఉంది పరిస్థితి. మూడో వారంలో చాలా పిల్లలు వచ్చాయి కానీ క్వాలిటీ బాగలేదు. నిన్న వారం ఈ వారం అసలు అమ్మకాలు అనేది జరగటంలా. ఎందుకు రీజన్, ఎందుకు అమ్ముడుపోవడం లేదు?
వర్షాలు
వర్షాలేనా? ఎక్కడున్నాయి వర్షాలు మనకి? ఇక్కడ తెలంగాణలో ఉంటే మనకు ఉండాలి కదా, మనకు లేవు వర్షాలండి.
ఎంగైనా మరి తెలంగాణ అంతా వర్షాలు, విజయవాడ నుంచి వర్షాలే కదా, చెన్నై వర్షాలు, కేరళ తమిళనాడు వర్షాలు.
పోయిన గురువారము శుక్రవారం వర్షం ఉండింది. ఈ రోజు ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఈ నేల కూడా తడవటం లేదు, అలాంటి వర్షం పడుతుంది మనకు పడితే.
ఈ వారం డల్లుగా ఉన్నాయి, రేపు వారం అమ్ముతాయిలేండి బాగా.
ఈ వారం డల్లుగా ఉన్నా కానీ వచ్చే వారం అమ్ముడిపోతాయని.
రేపు వారం అమ్ముతాయి.
బయట వర్షాలు ఉన్నాయి, మన నెల్లూరు లోకల్ అయితే వర్షాలు ఏం లేవు. సో రోగాల ప్రకారంగా ఎటువంటి రోగాలు లేవు ప్రస్తుతానికైతే, ఏం లేవు.
నెల్లూరు అవతల ఉన్నాయి.
ఇక్కడ కూడా వర్షాలు పడితే అప్పుడు ఏమైనా అవకాశాలు ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఎటువంటి రోగాలు లేవు. సంత అయితే చాలా డల్లుగా ఉంది మార్కెట్ మొత్తం. కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీక్, మళ్ళీ ట్రై చేసుకుని వద్దాం ఒకసారి. గొర్రెల వీడియో తీయలేదు, గొర్రెల వీడియో తీద్దాం వెళ్ళేసి.